వాళ్ళమ్మ చెప్పనివ్వలేదు మేడం నా దగ్గర చేతిలో చెయ్యుకొని చెప్పకు అని చెప్పించుకుంది నాతోన నాకు అప్పుడు తెలియదు కాబట్టి ఏదో పెద్ద ఆవిడ చెప్తుంది అని నా ఆవిడ మాట విన్నాను చూడండి సార్ మన సీరియస్ అయితే కదా తప్ప బయటకు పడట్లేదు అసలు తెలియనే తెలి జరిగింది మేడం దాని తర్వాత చేసినా మొన్న రెండు వేల ఇరవై మూడుకి వచ్చినాం రెండు వేల ఇరవై మూడులో లో ఇరవై మూడుకి ఎందుకు వచ్చావు పదమూడు దగ్గర ఉన్నావు పదమూడు తర్వాత ఇంకా పన్నెండు నుంచి ఇంకా డ్యూటీకి పోతున్నాను వస్తున్నాను మేడం మామూలుగా తినేది పండుకునేది ఇంటికడే ఉంటుంది ఇంక ఎప్పుడు సరే సరే టయానికి బోదినేది కాదు పండుకునేది ఏదన్నా నేనంగా ఏదన్నా చేసి పెట్టి తింటుంటే లేదంటే పోతుంటే మేడం ఎట్లా విత్డ అయింది మీ తమ్ముడు మీద కేసు కేసు విత్తడా ఏం కాలేదు మేడం మన ట్రయల్కి వచ్చింది మళ్ళీ ఇంకా పోయి అక్కడ కోర్టులో పోయిస్తామే ఇంకా శిక్ష పడే టైంలో పోయిస్తాం మేడం వాళ్ళ పిల్లం పిచ్చి కేస్ పెట్టింది మిస్ బీహార్ కేస్ కింద పెట్టింది ఓకే క్లైమాక్స్ దాకా నడిచింది కేసు అంటే ఒక టూ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నడిచిన ఒక్క నిమిషం మేడం వాళ్ళు స్టేషన్ లోనే వాళ్ళ వాళ్ళ అమ్మాయి ఏం చెప్పించింది మేడం వాళ్ళ తమ్ముంతోన లేదు అమ్మాయి బలవంతం చేయలేదు ఇటు పూర్వకంగానే మేము ఇద్దరం కలిసి బయటకెళ్ళాము అని చెప్పించింది మేడం అలా అక్క ఎలిగేషన్ వేసింది ఇదే అట్లా చెప్పించింది కోర్టులో చూసేవా లాయర్ ఏం చెప్పాడు జడ్జికి ఇద్దరిని పిలిచాడు మేడం మేము ఇద్దరు కూడా వెళ్ళాము ఆ రోజు ఆస్తి తగాదాలు ఉన్నాయి అందుకే ఫాల్స్ కేసేసారు ఇద్దరు ఓన్ బ్రదర్స్ అని మాట్లాడుతుంది అవునా ఇలా కూడా ఉంటాయా ఆ రోజు ఆయన కానిస్టేబుల్ నువ్వు ఉన్నావు కదా భర్త అంటే ఏంటి భర్త అంటే కాపాడాలి ఆ అమ్మాయిని ముగ్గురు పిల్లల తండ్రివి పెట్టించిన పెట్టినా మేడం కేసు అయితే

పెళ్ళ మీద కూడా చేసాడంటే నాలుగు తన్ని తరమేక బయటికి పెళ్లి చేసి మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చాడని కేసు పెట్టి మళ్ళీ వాళ్ళు చెప్పిన దానికి విని నువ్వు ఆవిడ కొట్టాడు ఇవన్నీ మేడం పెళ్లి జరిగిన తర్వాత జరిగిన మేడం అసలు రిలేషన్ లో పెడతారా మళ్ళీ నీ భార్య మీద ఒకటి వచ్చి చెయ్యేస్తే పోలీసులు ఏం చేస్తారు చట్టం ఏం చేస్తారు తర్వాత విషయం నువ్వు ఒక చెయ్యి ఎరగొట్టేయద్దు అది అబద్ధం అయినా కూడా నువ్వు కనీసం కనిపెట్టాలని కూడా ట్రై చేయట్లా చేసినా మేడం నేను లేనప్పుడు వస్తున్నాను మేడం మీ అమ్మ ఏం చెప్తే అదే నీకు అదే తమ్ముడు ఏం చెప్తే అదే మా తమ్ముడికి నాగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాట మీ తమ్ముడు మీ భార్యతో తప్పుడుగా ప్రవర్తించాడు అనేది ఈ రోజు ఈ వేదిక మీద కూర్చుని నువ్వు నమ్ముతున్నావా లేదా నన్ను నమ్ముతున్నాను సార్ అది రైట్ మరి ఆడికి ఏం శిక్ష పడింది ఇప్పటికి మాటలు లేదు లేవు సరే నేను మాట్లాడలేదు ఆమె మాట్లాడుతుంది ఒకసారి ఇట్ల మీ అన్న మీ అందుకే ఒక ఎలిగేషన్ వేశారు బురద వేశారు ఆవిడ మీద సూసైడ్ అటెంప్ ఎందుకు చేసింది మీ అక్క చెప్పాడని కాసి వాళ్ళు మా మానే చెప్పాడని కాసి ఎంత ఎందుకు కదుపుతున్నాం అంటే రెండు వరకు మేము సూపర్ గా ఉన్నాం అన్నాం కదా అది ఇప్పుడు మేము కనిపెట్టాం మీరు సూపర్ గా కాదు అసలు కాపురమే సరిగా లేదు ఊరికే పిల్లల్ని అమ్మాయి తోటి ఆ తర్వాత ఏమైంది పోలీస్ స్టేషన్ కేసు అయ్యింది తర్వాత పోలీస్ స్టేషన్ కేసు అయిపోయిన తర్వాత మేడం మళ్ళీ ఇంకా అట్లనే చిన్నదానికి ప్రతిదానికి ఎదురే మేడం నాకు చెప్పిన మాట అయితే వినదు నేను చెప్పినా ఏదో అంతమంది పిల్లల్ని ఎందుకు అది త్రీ ఇయర్స్ లోపే ఈ గొడవ ఈ గొడవే ఆపరా ఈ అమ్మాయి ఇందా అక్కడి నుంచి ఒక మాట అంటుంది ఓకే ఒకటి ఇక్కడ జాగ్రత్త గుర్తు పెట్టుకోమలో మా అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉంది నుంచి ఏంటమ్మా ఏం జరుగుతుందమ్మా అంటే కనుక విషం తాగాను అనే అంశం చెప్పింది సూసైడ్ అటెంప్ట్ చేశానని చెప్పింది ముగ్గురు పిల్లలు ఉన్నారని నా మా నా భర్త నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనే మాట ఒకటి పది సార్లు చెప్పింది ఆవిడ ఆల్రెడీ ఒక శిక్ష పడింది సొంత కుటుంబం సొంత ఇంట్లోనే ఆవిడ మీద ఒక అరాచకం జరిగింది మళ్ళీ నీ అవాయిడెన్స్ ఏంటి నేనే అవాయిడ్ చేయలేదు మరి అదే మరి ఇప్పుడు ఆవిడ చెప్పేది అదే ఇక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటా ఉంటే అక్కడ సమ్మర్ లో మేడం బిల్డింగ్ మేడం అది ఆర్చి బిల్డింగ్ ఎండకాలము పైన పోయి పడుకుంటుంటాం మేడం గాలి గాలినప్పుడు కింద వచ్చి పనుకుంటుంటే ఊకేంటి అది ఒక్కసారి పడుకున్నాను రోజు ఏం పడుకోలేదు మేడం నన్ను నాకు కూడా పిల్లలు ఉన్నారు మేడం ఆ పద్దం చెప్పే అవసరం నాకైతే లేదు పనుకున్నాను ఆ రోజు నుండి అవాయిడ్ చేస్తుంది దాన్ని పట్టుకుని మాట్లాడుతుంది ఓకే ఒకసారి రెండు రోజులు నెల రెండు నెలలు సమ్మర్ అంతా పోనీ తర్వాత ఏంటి అమ్మాయి ఆ మాట అనాల్సిన అవసరం లేదు నేనైతే అవాయిడ్ చేయలేదు మేడం తమ్ముడు ఒకటే నర్సిం ఒకటే క్లారిటీ కావాలి నాకు మీ ఆవిడ వెళ్ళి మీ బ్రదర్ మీద కేసు పెట్టినందుకు రెండున్నర సంవత్సరాల పాటు కోర్టు చుట్టూ తిరిగినందుకు నీకు మీ భార్య మీద ఏమైనా కోపం ఉందా లేదు సార్ అట్లాంటి కోపం అయితే ఏం లేదు సార్ లేదు సార్ విత్డ్రా చేసుకోమని చెప్పి ఎన్నిసార్లు చెప్పావు ఎవరికి సార్

మేడం ఒక పదిహేడు పదిహేడు పదహారు దాకా ఈ కేసు అయిపోయింది మీరు కోర్టుకి వెళ్ళాలా వాళ్ళ అడ్వకేట్ ఫ్యామిలీ డిస్ప్యూట్ అండి ఆస్తి తాగాదాలని ఏదో విత్ డ్రా చేయించుకుని క్లోజ్ చేయించుకున్నాడు ఏ శిక్షణ అసలు వీళ్ళ ఫైటింగ్ అట్లా ఉంది కదా ఎక్కడ వాడు మీ తమ్ముడు ఊర్లోనే ఉన్నాడు ఏ ఊర్లో మీ ఊర్లోనే మీ ఇంటి పక్కనే అవును సార్ మీ అక్క ఎక్కడ ఉంటది మా అక్క కూడా ఊర్లోనే అందరు మీద గ్రూప్ అంతా ఒకటి వీళ్ళమ్మా నాన్న ఉన్నారా ఉన్నారా

సరే మీ ఆవిడ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు నువ్వు నేను నేను ఎందుకు వెళ్ళట్లేదు నేను వెళ్తున్నాను నరసింహులు ఇప్పుడు ఎడవాదం పెడవాదం వల్ల ఈ డొంక సమాధానం వల్ల ఎక్కడ పోలేము మా టైం వేస్ట్ అవుతుంది నేను ఒక్కటే చెప్తున్నా మీ ఆవిడ ఏమో నా భర్త నన్ను దగ్గర చేర్చుకోవట్లేదు నన్ను నా భర్త నా భర్తలా చూసుకోవట్లేదు అనేటటువంటి భార్త ఇక్కడికి వచ్చి కూర్చుంది నువ్వు ఏమీ లేదు మేము ఎంత చిలక గోరింకల్లో ఉన్నావు అని అంటే కనుక ఎటువంటి న్యాయం చేయాలి ఏం చేయాలి మేము ఇక్కడ కూర్చుని మీ ఇద్దరి మధ్యన తగదా ఉందా లేదా తర్వాత అయితే మా ఇద్దరి మధ్య పర్సనల్ విష్యూస్ అయితే ఏం లేవు సార్ ఎందుకు మీ ఇద్దరి మధ్య కూర్చున్నారు అది దాగిన తర్వాత ఏమైంది అని చెప్పిన మేడం ఎవరిని ఏమకి ఏం నమ్మద్దు మంది ఎవరు ఇప్పుడు మా అన్న ఫోన్ చేసి చెప్పినాడంట మేడం ఏం చెప్పాడు ఇదే నువ్వు ఇట్లా కదా ఉంటా విషయం ఒక్క నిమిషం అయ్యా రెండు వేల పదమూడు లో తమ్ముడు పెళ్ళి అయిపోయింది కోడికోడలు అయిపోయింది అది ఏమైందో వదిలేసాం అయిపోయింది కదా రెండు వేల ఇరవై మూడు లో అసలు పురుగుల ముందు తాగాల్సినటువంటి సమస్య అదే కారణం అదే మేడం అది చెప్పాడని కాసి మాట్లాడింది ఎందుకు చెప్పారు దాని ముందు ఏం జరిగింది అనేది కావాలి దాని ముందు ఏం జరగదు మేడం ఫోన్ చేసి టైం పాస్ కిలో చెప్తారా ఆరు నెలలు మీ ఆవిడ లేచిపోయిందని నువ్వు రోజు ఇంటికి వెళ్తావుగా మీ ఆవిడతోనే ఉంటావుగా ఉంటాను మేడం మరి మా అక్క చెప్పిందని చెప్పిన వెంటనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్పు తీసుకుట్టదు మావిడ ఎక్కడ పోయింది నాతోనే ఉంది ఆరు నెలలు లేచిపోయింది అని చెప్పేసి ఎలా అంటున్నావు మా అక్క మా అన్న చెప్పింది అంట మేడం ఎవరు ఎవరికి ఎవరెవరు చెప్పినా తప్పు కదా నీ పిల్ల నీతోనే ఉంది కదా ఇంట్లో ఇంకేంటి వెళ్ళి నువ్వు చెప్పు తీసి కొట్టొద్దాలని అంటున్నాను నేను ఏం మాట్లాడుతున్నావు చెప్పిందే చెప్తున్నావు ఏంటి తిట్టినా మేడం వాళ్ళని తిట్టినాను తిట్టే ఏం పోయి మళ్ళీ మాట్లాడుతున్నావు స్ట్రైట్ గా సమాధానం చెప్పడం రావట్లేదా ఎన్నిసార్లు అడిగారు అడిగిన దానికి అదే సమాధానం చెప్తున్నావు అప్పుడంటే తమ్ముడి అంట అలా కొట్టాడంట ఆరు నెలలు కొట్టాడంటే ఆవిడ అంటే నీకు ఆరు నెలలు లేచిపోయిందన్న విషయం చెప్పలేదు మేడం ఇట్లా పోయిందనే మాట చెప్పినారు మేడం దాని గురించి అయితే

మా అక్కను కొడతావా ఇంటికి వచ్చి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ